Hi friends, welcome back to my channel. Friends, నేను సండే రోజు నెల్లూరు మాగుంట లేఅవుట్లో అమరావతి రెస్టారెంట్ ఆపోజిట్లో Svitch Raw celebrate the men అనే షాప్ అయితే హీరో నిఖిల్ గారి చేత గ్రాండ్గా ఓపెన్ చేయబడింది. ఫ్రెండ్స్, చూడండి, నిఖిల్ గారు అయితే వస్తున్నారు చూడండి, బెంజ్ కార్లో వస్తున్నారు చూడండి.
నమస్తే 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 నమస్తే. వెనకాల మేడం మీకు హాయ్, మీ మీ పిల్లలు కూడా hi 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 hi. Amaravati restaurant గురించి చాలా విన్నాను సార్. అమరావతి రెస్టారెంట్ ఆపోజిట్ మా స్విచ్ రా కూడా వస్తుంది. సో ముందుగా చెప్పాలి, hi how you?
ఈ రోజు ఒక్కటే మర్చిపోతారా? ఓకే, it's fine.
Well,
ఒక చిన్న గర్ల్స్ ఒక చిన్న హాయ్ చెప్పండి.
గర్ల్స్ కి హాయ్ చెప్తున్నాను అమ్మా. మీరు ఎంత అందంగా తయారయ్యారో మా బాయ్స్ అంతే అందంగా తయారు చేద్దామా గైస్? అమ్మాయిలకి చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా డ్రెస్సెస్ ఉంటాయి, డిజైనర్ వేర్ ఉంటుంది. మనకి ఏమున్నాయి చెప్పండి?
ఏం లేవు.
హ్యాపీనెస్ నుంచి చూస్తున్నారు కదా, ఏదో చిన్న స్టైల్ మెయింటైన్ చేస్తాం కదా మనం. Launch one two
guys రెడీనా మీరు? Yeah ready? Ten count start చేద్దామా?
మీ తరఫున మొత్తం నేను లాగుతున్నాను, ఓకేనా దీన్ని? Okay,
Ready? Ten,
nine eight seven.
six, five, four, three, two, one.
నేను షూటింగ్ ఆపేసి ఈరోజు వచ్చాను ఇండియా హౌస్ మన గ్లోబల్ స్టార్ అవ్వాలి సార్ గ్యాప్, ఎందుకంటే షూటింగ్ ఒక్కరోజు వదిలేయండి, because నేను నెల్లూరుకి వెళ్ళాలి. నెల్లూరులో మన మొత్తం యూత్ని కలుసుకోవాలి, యూత్కి కావాల్సిన బ్రాండ్ని నేను లాంచ్ చేయాలని చెప్పేసి వచ్చాను ఇక్కడికి. జనరలీ నేను సినిమా చాలా చూజీగా సెలెక్ట్ చేస్తానమ్మా, ఫ్యామిలీతో పాటు అందరు చూసే సినిమాలే నేను చేస్తాను, అది నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మా యూత్ ఎలాగో చూస్తారు సినిమాలు. So I felt that Svitch Raw అన్న బ్రాండ్ ఏదైతే ఉందో అద్భుతమైన క్లోతింగ్, అద్భుతమైన ఫ్యాషన్స్, అంటే మన నెల్లూరు ఏమాత్రం వరల్డ్ లెవెల్ వరల్డ్ క్లాస్ రేంజ్లో ఉండాలని చెప్పేసి ముంబై నుంచి డిజైనర్స్ తెప్పించారు. అండ్ ఫ్లారెన్స్ ఇటలీ నుంచి మన క్లాత్ వస్తుంది. మళ్ళీ ప్రైసింగ్ చూస్తే ఎక్కువ ఏం కాదు, ప్రైసింగ్ కూడా చాలా బడ్జెట్లో ఫెంటాస్టిక్ రేంజ్తో ఉంది. నేను ఫస్ట్ ఫస్ట్ నేనే కొన కొనబోతున్నాను. బట్ గైస్, మీరందరూ కనుక చాలా అందంగా అమ్మాయిలు ఇంప్రెస్ చేసేటట్టు ఉండాలంటే మన అబ్బాయిలందరూ స్విచ్ రాక్ మాత్రం తప్పకుండా రావాలి. నేను ఇదేదో కమర్షియల్ ఈవెంట్ లేకపోతే జస్ట్ గెస్ట్గా వచ్చానో చెప్పట్లేదు, నేను నమ్మి వచ్చాను ఈ బ్రాండ్ని. నాకు తెలిసి స్విచ్ రా ఐదు స్టోర్స్ సిక్స్ స్టోర్స్ ఓపెన్ చేశారు. నెల్లూరులో ఫస్ట్ స్టోర్ ఇది. నేను నార్మల్గా ఏ బ్రాండ్ ఊరికి నేను ఓకే చేయను, బట్ ఈ బ్రాండ్ నేను I think I believe in this and I think you all are gonna enjoy this. దాని తర్వాత thanks చెప్పండి, ఓకేనా?
Thank you.
అలాగే స్వయంభూ అని మన సినిమా వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు కార్తికేయ టూ తర్వాత ఏ సినిమా అని. స్వయంభూ అన్న సినిమా వస్తుంది, ఇండియా హౌస్ వస్తుంది. అండ్ అలాగే కార్తికేయ టూ అందరు చూశారు కదా,
చూసాం, సూపర్.
కార్తికేయ త్రీ కూడా రాబోతుంది.
కొద్దిగా బ్యాక్.
సో మీరందరూ you gonna have a great time. And నన్ను ఇష్టపడే వాళ్ళందరూ, మీరందరూ నేనంటే ఇష్టమేగా, నన్ను ఇష్టపడే వాళ్ళందరూ గర్వంగా ఫీల్ అయ్యే సినిమాని మనం తీయబోతున్నాం.
ఇష్టమే ఇష్టమే.
You are gonna enjoy this and you gonna say we're proud. So thank you guys and want thank sir sir ఒక్క నిమిషం sir.
Yeah, thank you so much Nikhil గారు.
I want thank Karthik bro here, ఎందుకంటే ఒక యూత్ ఈయన యూఎస్ఏలో ఉండి టెక్సస్లో ఉన్నా కానీ వచ్చి we have to establish world class brand అని చెప్పి ఈయన వచ్చారు. అలాగే I want thank Raghavendra గారు, because you know he's the envision, ఈ బ్రాండ్ని ఎన్విజన్ చేసింది ఆయనే, నన్ను పట్టుబట్టి తీసుకొచ్చింది ఆయనే. సో సార్ మీకు కూడా చాలా thanks sir. And అలాగే ఈరోజు మినిస్టర్ నారాయణ గారు కూడా వస్తారు, ఆయన కూడా heartful welcome and heartful thanks. And Switch రాని మనం ఈరోజు లాంచ్ చేయబోతున్నాం మీ అందరి మధ్యలో, మీ అందరితో పాటు, ఓకేనా? కలిసికట్టుగా. అండ్ గైస్, మీ అందరు ఎవరైతే సెల్ఫీ అడుగుతున్నారో నేను ఇస్తాను, ఓకేనా?
సార్ సార్ సెల్ఫీ కాదు సార్, చిన్న చిన్న
ఈవెంట్ అయిన తర్వాత.
యా, నిఖిల్ గారు, ఆ, ఆ, కాదు కాదు నిఖిల్ నిఖిల్ గారు, if you don't mind ఒక్కసారి కొంచెం బ్యాక్ వద్దామా?
మూమెంట్ మాకు. మేడం ఒకసారి గట్టి క్లాప్స్ కొడితే ఓఎస్ హుషారుగా నెల్లూరు కుర్రాళ్ళు. Thank you, thank you so much.
అలాగే నేను సాగర్ గారు కూడా చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. సాగర్ గారు is a youth icon, here is right here. So ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి కారణం సాగర్ అన్న. So thank you bye. And మీరు not only for this నన్ను
ఏదైనా పర్లేదు, నేను గర్ల్స్ చాయిస్ తీసుకున్నాను. గర్ల్స్, మీకు ఏం కావాలి? హ్యాపీ డేసా?
హ్యాపీ
చెప్పండి సార్, మాకు మాకు హ్యాపీ డేస్ అయినా పర్లేదు, చాయిస్ ఇవ్వచ్చు, ఏదైనా పర్లేదు.
అంటే నేను హ్యాపీ డేస్లో శ్రేయ మేడంకి ఒక డైలాగ్ చెప్తాను, అది మీకు చెప్పొచ్చా?
యా, హ్యాపీగా.
నో, బట్ I think అది చాలా వైరల్ కూడా వెళ్ళిందండి. నేను హ్యాపీ డేస్ ఒక పోయం చెప్తాను, madam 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 please madam అని చెప్పేసి ఒక డైలాగ్ చెప్తాను. If you can think and not make thoughts your aim, if you can meet disaster and triumph and treat those two imposters just the same, if you can meet అని చెప్పేసి అక్కడ ఆ అమ్మాయి నడుము చూసి అయిపోతాను. బట్ అది హ్యాపీ డేస్, ఇది రియల్ లైఫ్ గైస్. బాగా చదువుకోండి, బాగా పైకి రండి. You have to be successful and you have to make your parents proud, ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ టైం ఉంటే మాత్రం సినిమాలు మాత్రం తప్పకుండా చూడండి, ఎంకరేజ్ చేయండి. అండ్ స్విచ్ రాక్ మాత్రం ఒకసారి వచ్చి హ్యాంగ్ అవుట్ అవ్వండి. All right, thank you guys, thank you.
Yeah, okay, is done.
Song song song
Nikhil గారు ఒక టూ స్టెప్స్ మనందరి కోసం.
one minute.
నన్ను ఖచ్చితంగా ఇప్పుడు దెబ్బలు పడతాయి నాకు నిఖిల్ గారి దగ్గర నుంచి.
కొంచెం కొంచెం మంచి ఊపున్న పాట పెట్టచ్చు. మన మన సినిమాలో చాలా ఉన్నాయి.
Kirik party.
Kirik party
కిరాక్ పార్టీలో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ఉంది.
ఈ ప్రోగ్రామ్కి మినిస్టర్ గారు కూడా వచ్చారు, నారాయణ గారు.
Thank you so much Narayan sir, thanks a lot. Stage మీదకి బౌన్సర్స్ ఒకరు, అవుటర్స్ అందరినీ క్లియర్ చేయించారా?
please కొద్దిగా బ్యాక్ వెళ్ళిపోండి అన్న. సింహపురి చిన్నడు.
అన్నా దయచేసి అర్థం చేసుకోండి, స్టేజ్ కెపాసిటీ పది పదిహేను మంది, ఎంతమంది ఎక్కారంటే stage.
Yeah, thank you, thank you so much.
అందరూ స్విచ్ రా కలెక్షన్ చూసి వెళ్ళండి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఫోటోలు దిగుతున్నాము. సింహపురి చిన్నోడు అండ్ యాంకర్ అమూల్య గారితో అయితే మేమైతే ఫోటోలు అయితే దిగాము. అక్కడికి వచ్చిన ప్రేక్షకులంతా యాంకర్ అమూల్య గారితో ఫొటోస్ దిగడానికి, సెల్ఫీలు దిగడానికి అలాగే చాలా పోటీ పడ్డారన్నమాట. చూడండి, ఇక్కడ కేరళ వాయిద్యాలతో డ్యాన్సులు కూడా వేస్తున్నారు. చూడండి చూడండి సెల్ఫీలు దిగుతున్నారు అందరు ఇక్కడ. నాకైతే ఈ ప్రోగ్రాం చాలా బాగా అనిపించింది. హీరో నిఖిల్ గారిని చూడడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా సెలబ్రిటీలను చూడడం అంటే నాకు ఒక సరదా అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తాను నేను. ఇక యాంకర్ అమూల్య గారు అయితే మనల్ని అయితే చాలా ఎంటర్టైన్ చేశారు. చాలా సంతోషం అనిపించింది. తర్వాత ఇప్పుడు మన షాప్లోకి వెళ్దాం. చూడండి, ఎంట్రన్స్లో సింహపురి చిన్నోడుతో నేను దిగాను ఫోటో. ఇక్కడ క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అందరు విజిట్ చేయండి. మొత్తం వచ్చేసి సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి ఈ యొక్క Svitch Raw షోరూమ్స్ అయితే. నెల్లూరులో అయితే ఇది ఫస్ట్ అన్నమాట, ఫస్ట్ బ్రాంచ్ ఇది. మన హీరో నిఖిల్ గారి చేత అయితే గ్రాండ్గా అయితే ఓపెన్ చేశారు. ఓన్లీ బాయ్స్ క్లాత్ షోరూమ్ ఇది. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. క్లాత్స్ చూడండి ఎంత బాగున్నాయో, జీన్సెస్ కానీ షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye friends. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాడు మీ షరీఫ్. Thank you.